కంగారుగా వెళ్లి కాటికి కొనసాగే కన్నా కుదురుగా కొనసాగి క్షేమాన్ని కోరుకోవటం, క్షేమంగా వెళ్ళడం మిన్న. దయచేసి గమనించండి ప్రియమైన సంగమా, ఈరోజు మనం ప్రయాణిస్తున్న ప్రయాణంలో దయచేసి గమనించండి. రోడ్డు మీద ప్రయాణం అవ్వండి, ఫ్లైట్లో ప్రయాణం అవ్వండి, ట్రైన్లో ప్రయాణం అవ్వండి, షిప్లో ప్రయాణం అవ్వండి, ఏ వాటర్ మేబీ ఎనీ ప్రయాణం, ఎనీ జర్నీ మీరు గమనించినట్లయితే ఈ మనం ఎందుకు చేస్తామండి? గమ్యస్థానం, మన ఎజెండా ఏంటంటే గమ్యస్థానము చేరాలని. దయచేసి గమనించండి, నేను అడుగుతున్నాను, ఈనాడు అనేక మంది ప్రయాణంలో ప్రయాణిస్తున్నారు, కానీ ఎంతమంది గమ్యస్థానం చేరుకుంటున్నారు? వంద మంది ప్రయాణిస్తే అందులో యాభై మంది ప్రయాణం గమ్యస్థానం చేరుకుంటున్నారు. మరి కొంతమంది యాభై మంది ఏమైపోతున్నారు నాకంటే అధికంగా ఎక్కువగా మీకు మాత్రమే తెలుసు. దయచేసి గమనించండి, దేవుణ్ణి అనుసరించేవాడు, దేవుణ్ణి నమ్ముకున్నవాడు నెమ్మది కలిగి ఉండును. కాబట్టి నువ్వు చేసే ప్రయాణంలో కొద్దిగా నెమ్మదిగా వెళ్ళవలసిందిగా ప్రభుపేట మనవి చేస్తున్నాను. నమ్మినట్లయితే ఆమేన్ చెప్పండి. Praise the Lord.